ఈ వీడియోలో refrigerator వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. Hello everyone, welcome back to our channel. కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి పోషకాలు కోల్పోతాయి. వండిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వాటిని ఒక బాక్స్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. మూత పెట్టకుండా పెట్టినట్లయితే ఆ పదార్థాలు ఫ్లేవర్ మారిపోతుంది, అంటే రంగు రుచి మారిపోతుంది. వేడిగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, చల్లారిన తర్వాత మాత్రమే పెట్టాలి. వేడిగా ఉన్న పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉష్ణోగ్రత పెరిగి సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచడం వలన టమాటాల్లో ఉండే సి విటమిన్ కోల్పోతాయి, టమాటా రుచి కూడా తగ్గిపోతుంది. ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసి వాడిన తర్వాత మళ్ళీ ఆ పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు బయటికి తీసి వేడి చేసి తిన్నాక మిగిలిపోయిన ఆ పదార్థాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేడి చేసుకుని తినడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. తేనె ఫ్రిడ్జ్లో ఉంచకూడదు, రూమ్ టెంపరేచర్ వద్దే ఉంచాలి. స్వచ్ఛమైన తేనెకు ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి రూమ్లో ఉంచితే సరిపోతుంది. తేనె ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మరింత చిక్కగా తయారయ్యి వాడుకోవడానికి కష్టంగా ఉంటుంది. పాడవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన ఆ పదార్థాలు పాడైపోవడమే కాక వాటిపై ఉన్న సూక్ష్మజీవులు ఇతర పదార్థాలపై వ్యాపించే అవకాశం ఉంది. ఇది మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఫ్రిడ్జ్లో ఉన్న బ్రెడ్ తీసుకోవడం వలన ఆరోగ్యానికి మంచిది కాదు. బ్రెడ్ని ఫ్రిడ్జ్లో ఉంచడం వలన అవి గట్టిగా అయిపోతాయి, దానిలో ఉన్న పోషకాలన్నీ నశించిపోతాయి. ఫ్రిడ్జ్లో అరటిపండ్లు పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో టెంపరేచర్ తక్కువగా ఉండడం వలన అరటిపండ్లు సరిగా పండవు. అరటిపండుని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి సహజమైన రంగును కోల్పోయి నల్లగా మారిపోతాయి. సాధారణంగా కూరగాయలను ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా, ఇలా చేయడం వలన ప్లాస్టిక్ కవర్లో తేమ వచ్చి కూరగాయలు త్వరగా పాడైపోతాయి. కూరగాయలు పాడవకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాక్స్లో పేపర్ టవల్ అంటే టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసి కూరగాయలు స్టోర్ చేసుకోవచ్చు. కూరగాయల్లో ఉన్న తేమని పేపర్ టవలు పీల్చుకుంటుంది. ఫ్రిడ్జ్లో పాడైపోయిన పదార్థాలు, గడ్డకట్టిన ఐస్ ముక్కలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఉంచుకోవడం వలన ఎటువంటి ఆరోగ్య సమస్యలు మన దరికి చేరవు. మాంసాన్ని, గుడ్లను ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వారానికి ఒకసారైనా ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవాలి. లేకపోతే బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. దానివలన అనారోగ్య సమస్యలు వస్తాయి. చాలా ముఖ్యమైన విషయం, ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ తీసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంది. ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ తీసిన తర్వాత అర లీటర్ నీటిలో వంట సోడా, ఉప్పు మరియు నిమ్మరసం కలిపిన ద్రావణంతో శుభ్రం చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.